హాయ్ అందరికీ నమస్తే, welcome to Namsari. Thumbnail చూసే ఉంటారు కదా, జొన్నల పెరుగన్నం. జొన్నలతో ఈరోజు నేను పెరుగన్నం చేశాను. చాలా టేస్టీగా ఉంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ పెరుగన్నం మనం మామూలుగా రైస్తో చేసుకుంటాం కదా, ఇప్పుడు స్పెషల్గా ఇలాగ జొన్నలతో చేసినామంటే టిఫిన్కి లేదా నైట్ టైమ్స్కైనా చాలా బాగుంటుంది. ఇలాగా నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే బాగా నమలాలి, నమలే కొద్దీ మనకి ఈ జొన్నల పెరుగన్నం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా నమిలి తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే మనం ఇందులోకి ఏమేమి తీసుకున్నాము అంటే జస్ట్ ఓన్లీ జొన్నలు మాత్రమే. జొన్నలు మాత్రమే నేను రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ టిఫిన్కి చేశాను. ఇలాగా చూడండి, ఒక కప్పు జొన్నల్ని నైట్ నానబెట్టుకున్నాను. వీటిని మనం ఇప్పుడు ఒక కప్పుకి ఒక 3 కప్పులు లేదా ఒక 4 కప్పులు వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని మనం సిమ్లో పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఇంకా ఎక్కువగా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా ఉడికించుకోవచ్చు. నేనైతే ఒక 4 కప్పులు తీసుకున్నాను వాటరు. 4 కప్స్ వాటర్ తీసుకొని సిమ్లో పెట్టుకొని నేను ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. నాకైతే బాగా ఉడికినాయి. ఇలాగ మూత పెట్టేసుకుంటానని అంతే. ఇందులోకి సాల్ట్ కానీ వేయట్లేదు చూడండి, సాల్ట్ కానీ వేసుకోక్కర్లేదు. మనం పెరుగన్నం కలిపేటప్పుడు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడే వేసామనుకో జొన్నల్లోకి పూర్తిగా మనకి సాల్ట్ అంతా నిండిపోతుంది కాబట్టి అలాగా కాకుండా టేస్ట్ డిఫరెంట్గా ఉండడం కోసం మరీ వేసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి కాజు వేసుకున్నా, అలాగే బాదం కాజు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి మనం పోపు దినుసులు మొత్తం వేసుకుంటున్నా. అందులో కావాల్సినటువంటి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఇప్పుడు కాసు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇలాగ మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని మనం పూర్తిగా చల్లారించుకోవాలి. ఆలోపు మనకి జొన్నలు కూడా ఉడికిపోతాయి. చూడండి, ఇలాగ కాసు మంచి కలర్ రావాలి. మంచి కలర్ వచ్చినప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా మనకి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కాజు, బాదం రిమైనింగ్ అన్నీ మన దగ్గర ఉంటాయి కాబట్టి ఇంట్లోనే వాటితో మనం పోపు పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇందులోకి మిరియాలు కూడా వేసా కొద్దిగా. మిరియాలు కూడా ఫ్రై అయితే మనం తినేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇంకా ఇంగు ఉంటే ఇంగువగాను వేసుకోండి. ఇంగు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు కరెక్ట్గా కాసు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం జొన్నల్ని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను చూడండి. ఇలాగ మొత్తం నాకు ఉడికిపోయినాయి. మీరు కావాలనుకుంటే ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకొక 2 విజిల్స్ పెట్టుకున్నామంటే ఒక కప్పు వాటర్ వేసుకొని కరెక్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు మొత్తం అంతా జొన్నల్ని మనం ఈ అన్నాన్ని మొత్తం చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని ఇందులోకి మనం పెరుగు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ జొన్నల అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఫ్రెష్ పెరుగును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే పెరుగు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం ఇలాగా పెరుగన్నం కలిపిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత తీసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం జొన్నలంతా కూడా పెరుగులో నానుతుంది కాబట్టి చాలా బాగా ఉంటుంది. ఇందులోకి చూడండి, అన్నీ పచ్చివే వేసుకుంటానండి. పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకున్నా. ఇంకా మీ దగ్గర జింజరు అంటే అల్లం ఉన్నా కూడా అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అల్లం కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పెరుగు వేసేసుకోవడమే. ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు నేనైతే ఒక హాఫ్ లీటర్ వేసుకున్నానండి. హాఫ్ లీటర్ పెరుగును వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకున్నా. మరి ఇప్పుడు మనం ముందుగా పోపు పెట్టుకున్నటువంటిది పోపు వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇలాగ చేసేసుకొని మనం ఒక 2 అవర్స్ తర్వాత తీసుకోండి, మంచి టేస్ట్తో సూపర్గా ఉంటుంది జొన్నల పెరగన్నం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాం చూడండి. చూడ్డానికే కలర్ఫుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మరీ చెప్తున్నా, మనం తినేటప్పుడు బాగా నమలాలి. బాగా నమిలితేనే మనకు అందులో ఉండేటువంటి పూర్తిగా ఫైబర్ కంటెంట్ మన బాడీకి అందుతుంది. అలాగే మనకి కాన్స్టిపేషన్ని కూడా తగ్గిస్తుంది. ఇలాగ చేసుకుని తిన్నామంటే ఎవరైనా ఎంతలా ఉన్న వాళ్ళైనా ఇలాగ మనం ఒక నెల రోజులు డే బై డేనో 2 డేస్కి ఒకసారి కంటిన్యూ చేస్తామంటే ఈజీగా వెయిట్ లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా పోపు ముందుగా వేసుకునేటువంటి పోపును వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching my video. మొత్తం అన్నీ ఇలా కొద్దిగా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. మంచి టేస్ట్తో సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ ఎలాగ ఉందో ముఖ్యంగా టేస్ట్ని నాకు కామెంట్ చేయండి. చూడండి, సూపర్గా రెడీ అయిపోయింది.